ఇది APGB bank head quarter Kadapa నుంచి తరలిస్తున్నాం సార్ అమరావతికి. మేము ఏంటంటే రాయలసీమ ప్రాంతంలో ఉండే సంస్థలు రాయలసీమలో కొనసాగించాలని మా డిమాండ్. రాయలసీమ సంస్థలో ఉన్నటువంటి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలించడాన్ని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా వ్యతిరేకిస్తున్నాం. ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో ఏదో మూగోడు అమ్మ అన్నప్పుడు పంటలు పండే ప్రాంతం ఇది. ఇక్కడ కేంద్రీయ విద్యాలయాలు కానీ, లేదంటే కేంద్ర స్థాయి సంస్థలు కానీ నెలకొల్పి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. మరి ఉద్యోగాల్లో, విద్యా సంస్థల్లో రాయలసీమ వాటాను రాయలసీమకు ఇవ్వకుండా అన్యాయం చేస్తున్నారు. శ్రీబాగ్ ఒప్పందాన్ని అమలు చేయడానికి 1952లో జరిగిన నుంచి ఇంతవరకు వచ్చిన ప్రతి ప్రభుత్వం కూడా ప్రజల నుంచి ఎన్నికైతాంది, రాయలసీమకు న్యాయం చేస్తామంటున్నారు, రాయలసీమకు అన్యాయం చేస్తున్నారు. మరి ఈ అన్యాయాల్ని సరిదిద్దల్లా, మరి ప్రాంతీయ అసమానతలను తొలగించాలి, మరి రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. మరి పాలకవర్గం సంబంధించిన వాళ్ళు కూడా ఈ యొక్క రాయలసీమ ప్రాంతంలో నుండి అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు కూడా కాస్త కళ్ళు తెరిచి, నోరు తెరిచి మాట్లాడాలి. కళ్ళు తెరిచి మన రాయలసీమ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాన్ని చూడాలని చెప్పేసి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సవినయంగా మనవి చేసుకుంటున్నాం.